Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, అలాగే ఇతర అధికారులందరూ కలిసి సింగపూర్ పర్యటన మొదలుపెట్టారు. 26వ తేదీ రాత్రి బయలుదేరి సింగపూర్కి వెళ్ళడం, అక్కడి నుంచి వరుసగా అక్కడ ఉన్నటువంటి ప్రవాస భారతీయులతోటి బడాబడా పారిశ్రామికవేత్తలు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, స్టార్టప్స్ మొదలుపెట్టినటువంటి వాళ్ళు అందరితోటి కూడా సమన్వయం చేసుకుంటూ అందరినీ భేటీ అవుతూ కలుస్తూ బ్రాండ్ ఏపీని అక్కడ ప్రమోట్ చేసుకుంటూ వస్తున్నారు. అలాగే చెప్తున్నారు, జన్మభూమికి మీరు సేవ చేసుకునేటువంటి అదృష్టం మళ్ళీ వచ్చింది, మీరు ఈ అవకాశాన్ని మాత్రం వదులుకోవద్దు అనేది స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది పారిశ్రామికవేత్తలను మనం చూస్తూనే ఉన్నాం, ఏ విధంగా వాళ్ళు బయట ప్రపంచంలో మనగలుగుతున్నారు, అలాగే ఎదగగలుగుతున్నారు. కానీ మన దగ్గరకు వచ్చేసరికి ఈ రాజకీయ చట్టంలో పడిపోయి ఏ విధంగా దెబ్బతింటున్నారు అనేది. సో ఈసారి ఆ తప్పు అనేది జరగకూడదు అనేది ఒక పాయింట్. ఇక సింగపూర్కి సంబంధించి వస్తే అమరావతి ప్రాజెక్టులో సింగపూర్ చాలా కీలక భాగస్వామ్యంగా ఉండేది. అమరావతి నిర్మాణానికి సంబంధించి వాళ్ళు ఏ విధంగా మనకి గతంలో సహకారం ఇస్తాను ఉన్నారు అనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. అండ్ 2014-19 మధ్యకాలంలో సింగపూర్ మోడల్ అంటే చాలామందికి చెప్తే అర్థం కాదు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి. పెద్ద చెప్పొచ్చేవులే, ఏం తెలుసు నీకు, పిల్లవెధవే అని చెప్పి నన్ను అంటారు, ఆడిపోసుకుంటారు. లేదంటే వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, బయాస్డ్గా ఒకళ్ళకే మాట్లాడుతున్నావు ఇదని చెప్తారు. సింగపూర్ని ఒక దేశంగా కనుక మనం తీసుకుంటే ఆ మోడల్ ఏంటి అనేది, సింగపూర్లో పైసా, ఒక్క పైసా అవినీతి అనేది లేదు. గతంలో ఒక 2-3 ఇన్సిడెంట్స్ జరిగాయి, పట్టుకుని మొత్తం అంతా రికవరీ చేసి వాళ్ళని ఎంత కఠినంగా శిక్షించారో తెలిసిందే. అలాగే సింగపూర్ కనీసం మన ఉభయ గోదావరి జిల్లాలంత విస్తీర్ణం లేదు, అంత జనాభా కూడా ఉండదేమో, మేబీ ఈక్వల్ ఉండొచ్చు. ఒక 50 ఏళ్ల క్రితం సింగపూర్ని, ఇప్పుడున్నటువంటి సింగపూర్ని ఒక్కసారి బేరీజు వేసుకుని చూడండి, ఒక్కసారి కంపేర్ చేసుకోండి రెండింటి మధ్యలో. ఆనాడు ఉన్నటువంటి నాయకత్వం సింగపూర్కి ఖచ్చితంగా ఈ కఠినమైనటువంటి ఆంక్షలు పెడితే మాత్రమే అభివృద్ధిలో ముందుకు వెళ్తాము అని స్పష్టంగా నిర్ణయం తీసుకున్నారు. అలాగే ప్రజలు కూడా సహకరించారు. కాబట్టే సింగపూర్ ఈరోజు అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ అనేది లేదు, అక్కడ ఎక్కువ ట్యాక్స్లు అనేవి లేవు. అలాగే ప్రజా రవాణా ఎంత పకడ్బందీగా వాళ్ళు నిర్వహిస్తారు అనేటువంటిది. అలాగే చాలామంది పబ్లిక్ అందరూ కూడా ప్రజా రవాణానే ఎక్కువ యూస్ చేస్తారు. సొంత కార్లు ఉన్నప్పటికీ కూడా ఎక్సెప్షనల్గా కొంతమంది మాత్రం పక్కన పెడితే 90% అందరూ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు ప్రతి దానికి. సో దాంతో ఆ ఎకో సిస్టమ్ అనేది ఎంత బ్యూటిఫుల్గా డెవలప్ అయింది అనేది నేను సరికొత్తగా ఇప్పుడేం చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీ అందరి చేతుల్లోనూ ప్రపంచం అరిచేతుల్లోనే ఉంది. జస్ట్ ఒక్కసారి అంటే నేను చెప్తుంటే బాగుంది అనే వాళ్ళందరికీ కూడా నిజంగా ధన్యవాదాలు, కానీ నేను చెప్తే మాత్రమే అర్థం కాదు, మీరు కూడా తెలుసుకోవాలి కాబట్టి ఈ మాట అనాల్సి వస్తుంది. సో అటువంటి నిజాయితీగా ఉండేటువంటి అటువంటి సింగపూర్ లాంటి దేశానికి కూడా అవినీతి మరకలు అంటించి ఎలాగైనా వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్న ప్రయత్నం 2019-24 మధ్యలో జరిగింది. దాంతో అందరికీ తెలిసిందే, అమరావతి ప్రాజెక్ట్ నుంచి సింగపూర్ తప్పుకుంది అని. సో ఏడాది దాటింది కూటమి పాలనకి. ఫస్ట్ టైం విదేశీ పర్యటనలో భాగంగా సింగపూర్కి ముందుగా వెళ్ళారు. సింగపూర్ నుంచి ఏ పెట్టుబడులు తీసుకురావాలి, ఎవరిని తీసుకురావాలి అనేది ప్రతి ఒక్కరికి కూడా పాజిటివ్గా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. రండి, మీరు ఇక్కడికి వచ్చి ఎస్టాబ్లిష్ చేయండి. ప్రవాస భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీరు ఇక్కడ పని చేసుకుంటూనే ఉండొచ్చు, అక్కడ కూడా వ్యాపారాలు ప్రారంభించండి, అక్కడ కూడా మీరు వచ్చి P4లో భాగస్వామ్యం కండి అని చెప్పారు. ఇదంతా పాజిటివ్ సైడ్ అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఒకవేళ సింగపూర్ వచ్చింది మళ్ళీ వెనక్కి అంటే మాత్రం నిజంగా అదృష్టం చేసుకున్నట్టే చెప్పాలి మనం, 100%. ఎందుకంటే 2014-19 మధ్యలో సింగపూర్ మోసపోయింది అంటూ ఏం లేదు. ఏమన్నా అంటే సింగపూర్ కన్సార్షియం పేరుతోటి ఇంతలాగా ఇన్ని కోట్ల రూపాయలు, లేదంటే అమరావతిలో ఇన్ని వేల ఎకరాల భూములు వాళ్ళు కట్టబెట్టేస్తున్నారు, దోచేస్తున్నారు. సింగపూర్లో ఉన్నటువంటి మంత్రికి చంద్రబాబు నాయుడు చాలా క్లోజు, ఆయనకు కావాల్సినటువంటి వాళ్ళకి ఇవన్నీ వెళ్ళిపోతాయి, అవినీతికి ఇలా పాల్పడుతున్నారు అంటూ తప్పుడు ప్రచారాలు చేశారు. అందుకే ఇంక చిరాకు వచ్చింది. సింగపూర్ మాకు అవసరం లేదు బాబు, ఇందులో మేమేం చేసింది లేదు అవినీతి కానీ ఇంకోటి కానీ, మీకు అంతలా అనిపిస్తే హ్యాపీగా మీ పని మీరు చేసుకోండి అని చెప్పి తప్పుకొని వెళ్ళిపోయింది. దాంతో లాస్ అయింది ఎవరు? జగన్మోహన్ రెడ్డికి ఏం పోయింది ఏం లేదు, రాష్ట్ర ప్రజానీకం మాత్రమే దీంట్లో లాస్ అయినటువంటిది. సో సింగపూర్ ఒప్పందాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పట్లోనే రద్దు చేసుకుంది. చాలా విమర్శలు అయితే వచ్చాయి దాని మీద. అలాగే వాళ్ళు మేము ఇంకా భారతదేశంలో పెట్టుబడులు పెట్టము అన్నటువంటి స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. బట్ ఇప్పుడు మనసు మార్చుకుని భారతదేశం వైపు, అలాగే ఆంధ్రప్రదేశ్ వైపు ముఖ్యంగా వాళ్ళు చూస్తున్నారు అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. అయితే ఇక్కడ చెప్పుకోదగినటువంటి పాయింట్, చంద్రబాబు నాయుడు సింగపూర్ వెళ్ళారు. సింగపూర్ వెళ్తే మాత్రం మొత్తం అన్ని సెట్ అయిపోతాయా, వచ్చేస్తారా వాళ్ళు, వచ్చినా మాత్రం ఏం చేయగలుగుతారు, ఇలాంటి ఎన్నో సమాధానం ప్రస్తుతానికి లేనటువంటి ప్రశ్నలు మనకున్నాయి. అయితే ఇక్కడ సింగపూర్ ఒకవేళ రావాలి అని కోరుకునేటట్టయితే కొన్ని తప్పులు జరగకూడదు. ముఖ్యంగా ఇండస్ట్రియల్ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీని ఎవరు అధికారంలో ఉన్నా మార్చడానికి వీలు లేదు. జస్ట్ లైక్ అమరావతి 3 క్యాపిటల్స్ లాగా మార్చడానికి వీలు లేదు. అలాగే ఇష్టారీతిన ఏదో మా ఇష్టం వచ్చింది చేస్తాం, వసూళ్లకు పాల్పడతాం అంటూ కియా మోటార్స్ని ఇబ్బంది పెట్టినటువంటి సంధాన అది కూడా జరగడానికి వీలు లేదు అనేది చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. అలాగే సింగపూర్కి సంబంధించి చంద్రబాబు నాయుడు ఇక్కడ ఆయన చేస్తున్నటువంటి ప్రమోషన్, నేను ఫలానా రాష్ట్ర ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రిగా నాకు ప్రమోషన్ కావాలని వచ్చాను కాదు, మాది ఒక చిన్న రాష్ట్రం, అభివృద్ధి చెందగలుగుతున్నటువంటి రాష్ట్రం, ఎంత అన్యాయం జరిగినా ఏమైనా అభివృద్ధిలో ముందుకు వెళ్తున్నటువంటి రాష్ట్రం, అలాగే ఎంతో వివక్ష ఎదుర్కొన్నటువంటి రాష్ట్రం. సో ఇక్కడ మేము గతంలో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ ఇవన్నీ కూడా మేము చూపించాం. చూపించిన దాని ప్రకారం మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు రండి హ్యాపీగా. ఇక్కడ ఒక ఎకో సిస్టమ్ని మేము బిల్డ్ చేస్తున్నాం, ఎవ్వరూ ఎవరిని టచ్ చేయడానికి లేదు, ఖచ్చితంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి ఇండస్ట్రీస్ వాళ్ళు ఇక్కడ స్టార్ట్ చేసుకోవచ్చు అన్నటువంటి ఒక భరోసాని ఇచ్చిన తర్వాత సింగపూర్ మళ్ళీ అమరావతిలోకి వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక బ్రాండ్ ఏపీ అనేది కొత్తగా నేను చెప్పక్కర్లేదు, గత 10-15 రోజుల నుంచి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం ప్రతి ప్రాజెక్టుకి సంబంధించి, ప్రతి నిర్ణయానికి సంబంధించి ఇది బ్రాండ్ ఏపీ అని చెప్పి. సో బ్రాండ్ ఏపీ నినాదాన్ని మొత్తం అందరిలోనూ తీసుకెళ్లడంలో కృతకృత్యులవుతున్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అనేది కూడా చాలా స్పష్టం. సో మొత్తానికి సింగపూర్లో ఆయన పని హ్యాపీగా ఆయన చేసుకుంటూ పెట్టుబడిదారుల్ని, ఔత్సాహిక పెట్టుబడిదారుల్ని, పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళని, సింగపూర్ ప్రభుత్వాన్ని అందరినీ కూడా మీరు భారతదేశంలోనూ అందున ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో కావచ్చు, వైజాగ్లో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, మీరు పెట్టండి, పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ ఉపాధి అవకాశాలు క్రియేట్ చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి స్థాయిలో వెళ్ళి అధ్యయనం చేసుకుంటూ ఈ స్థాయి దాకా తీసుకొచ్చారు. సో తప్పులు చేయకూడదు, మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అన్నటువంటివి అబద్ధ ప్రచారానికి అడ్డుకట్ట వేయాలి. అలాగే హోదా లేనటువంటి ప్రతిపక్షం ఉంది, ఆ ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ కో చేసేటువంటి అబద్ధ ప్రచారాన్ని కట్టడి చేయడంతో పాటు వాళ్ళు చేసినటువంటి అవినీతిని వీటన్నిటినీ కూడా ఖచ్చితంగా ఎండగట్టాల్సిందే, శిక్షలు పడాల్సిందే. అండ్ the third point, ఎందుకు ఈ మాట అనాల్సి వస్తోంది ప్రత్యేకంగా, ఎందుకంటే ఎన్ని కంపెనీలు గతంలో బయటికి వెళ్ళిపోయేది అని అందరికీ తెలిసిందే. రాష్ట్ర ప్రజలుగా ఆలోచించాలి, రాజకీయ నాయకులుగా కాదు, రాష్ట్ర ప్రజలుగా ఆలోచించినట్టయితే అప్పుడు దీనికంటూ ఒక సార్థకత. సో అమరావతి విషయంలో ఎటువంటి తప్పు చేయకూడదు. సింగపూర్ నుంచి మనకున్నటువంటి అనుబంధాలతో సింగపూర్ ఇది చేయడం కానీ, అండ్ పెట్టుబడులు తీసుకురావడం, ఎంఓఏలు చేసుకోవడం, వాళ్ళని ఇక్కడికి ఆహ్వానించడం, టెక్నాలజీ ఇచ్చిపుచ్చుకోవడం, సాంకేతిక సమాచారాన్ని మొత్తం అన్నీ కూడా ఇచ్చిపుచ్చుకుంటూ వెళ్ళడం, ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. అలాగే తప్పుడు పనులు చేసేవాళ్ళు, తప్పుడు ఆరోపణలు చేసేవాళ్ళని ఖచ్చితంగా శిక్షించి తీరాల్సిందే. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.